మీరు చూస్తున్నారు MF four TV.
YSR Congress party కేంద్ర కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జనాబ్ వి ఖాదర్ బాషా మాట్లాడుతూ అల్లా ఆస్తులపై మీ పెత్తనం తగదని, అల్లా అంతా గమనిస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముస్లిం సామాజిక వర్గం కోసం, వారి అభ్యున్నతి కోసం దాతలు ఇచ్చినటువంటి ఆస్తులను మీరు నిరుపేద ముస్లింలకు పంచుతామని అనడం విడ్డూరంగా ఉందని, అందున ముస్లింలపై కపట ప్రేమ చూపిస్తూ కుట్ర చేస్తున్నారని మండిపడ్డారు. బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు కూడా ఒక్కసారి పునరాలోచించాలని, ఆ పార్టీలో ఉన్నటువంటి ముస్లిం సోదరులు ఆత్మ పరిశీలన చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు నాయుడు ముస్లింలకు అండగా ఉంటానని చెబుతూ ఇంతటి మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మా వక్ఫ్ ఆస్తులపై మీరు విధించిన ఆంక్షలు ఎత్తివేయాలంటూ వక్ఫ్ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని అన్నారు. మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట మీద మొదటి నుండి ఉన్నారని, అన్ని వర్గాల ప్రజలకు అండగా ఉంటూ భరోసా కల్పిస్తున్నారని నితీష్ కుమార్, చంద్రబాబులు, జగన్లు ఆదర్శంగా తీసుకోవాలని ఈ సందర్భంగా తెలిపారు.
నాయుడు గారు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లును లోక్సభలో అలాగే రాజ్యసభలో పూర్తిగా వ్యతిరేకించి దాని అగనిస్టుగా ఓటేసిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మొత్తం ముస్లిం సమాజం కృతజ్ఞతతో సలాం చేస్తా ఉంది. రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రిగా పనిచేసినానని గొప్పలు చెప్పుకునే చంద్రబాబు గారు ముస్లిం సమాజం ఏమి కోరుకుంటుంది అనేది అర్థం చేసుకోలేకపోవడం చాలా ఘోరం. ముస్లిం సమాజం అసలు మాకు ఈ వక్ఫ్ చట్ట సవరణ వద్దు అంటూ గొంతెత్తి నినాదించినా ఆక్రోశించిన బాబు బీజేపీకి ఒత్తాసు పలుకుతూ బిల్లు పాస్ చేయడం అనేది చాలా అన్యాయంగా ముస్లింస్ అందరూ భావిస్తున్నారు. ఇంకా ముస్లిం సమాజాన్ని మూడు సవరణలు చేశామని ఏదో గొప్ప కార్యక్రమం చేశారంటూ దాగుడు మూతలు దండాకోరు ఆటలు ఆడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఒకేసారి మనం బాబు గారు చేసిన మూడు సవరణలు చూసుకుంటే దానివల్ల ఎటువంటి లాభం ముస్లిం ప్రజానికి జరగదు అని చెప్పి నేను గట్టిగా చెప్తున్నాను. అసలు వక్ఫ్ ల్యాండ్ అంటే ఏమి, వక్ఫ్ భూమి అంటే ఏమి? ఎందుకంటే నేను వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గా కూడా నేను పనిచేశాను. లాస్ట్ మన జగన్మోహన్ రెడ్డి గారు నాకు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ కూడా చేశారు. ఇంత ఇంత ముందు హిస్టరీ చూసుకుంటే ప్రతి ఒక్క చైర్మన్ వచ్చి శాలరీస్ తీసుకున్నాడు two and half lakh to three lakhs. కానీ అల్లా గారి దయ వలన నేను జీతం లేకుండా కూడా వక్ఫ్ బోర్డులో పనిచేసిన చరిత్ర వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి. ముఖ్యంగా ఒక మాట చెప్పండి, వక్ఫ్ ల్యాండ్ అంటే అల్లా గారి భూమి. అది ఆల్రెడీ మనంగా చెప్పింది కాదు, ఇది ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పిన ఇది వాక్యం. ఇది వక్ఫ్ ల్యాండ్ అంటే అల్లా గారి భూమి. ఇది ఎవరు వక్ఫ్ చేస్తారు ఈ ల్యాండ్ని? ఇదేమైనా గవర్నమెంట్ ల్యాండా అంటే గవర్నమెంట్ ల్యాండ్ కాదు ఇది. ఈ ల్యాండ్ని ఇంతకుముందు దగ్గర దగ్గర యాభై వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాల టైంలో ఎక్కువ ఎవరైతే ల్యాండ్స్ ఉన్నాయో వాళ్ళు, మళ్ళీ పిల్లలు లేని వాళ్ళు, అంటే మొత్తం ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో ఒక ఇన్స్టిట్యూట్ కింద, అంటే ఒక దర్గా కిందనో ఒక మసీద్ కిందనో యాభై ఎకరాలు, వంద ఎకరాలు, నూట యాభై ఎకరాలు, రెండు వందల ఎకరాలు రాసిన చరిత్ర అది భద్రంగా ఉంది మన వక్ఫ్ రికార్డులో.
అటువంటి ఆ ల్యాండ్కి వచ్చే ఇన్కమ్ ని ఆ ఇన్స్టిట్యూట్ డెవలప్ చేయాలా, దాని తర్వాత ఆ మిగిలిన వచ్చే ఇన్కమ్ ని ఆ పేద ప్రజలకు పంచాలా అని చెప్పి వక్ఫ్ యాక్ట్ లో క్లియర్ గా ఉంది. కాబట్టి ఇదేదో గవర్నమెంట్ ల్యాండ్ అని, అదేదో తీసుకొచ్చి గవర్నమెంట్ ప్రయోజనం చెందుతుందని అంత ప్లాన్ చేసి బీజేపీ వాళ్ళకి ఒత్తాసు పలకడము చంద్రబాబు, దాని తర్వాత పవన్ కళ్యాణ్కి ఎంతవరకు సమంజసమని నేను గట్టిగా అడుగుతున్నాను. ముఖ్యంగా మీరంతా మొన్న చూడొచ్చు, లోక్సభలో కూడా మా మిథున్ రెడ్డి గారు క్లియర్ గా దాన్ని బిల్లుని అపోజ్ చేస్తూ బిల్లుకి అగెనిస్ట్ గా ఓటేశారు. రాజ్యసభలో కూడా మీరు చూడొచ్చు, రాజ్యసభలో కూడా ఆల్రెడీ మన వైవి సుబ్బారెడ్డి గారు విప్ కూడా జారీ చేశారు. విప్ జారీ చేసి మన బిల్లుకి అగెనిస్ట్ గా ఓటేశారు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం అనుకో ఏం చెబుతుందంటే, ఆ బిల్లు రాకముందు వన్ డే బిఫోర్ ఏముంటుందంటే, వీళ్ళు అక్కడ సాక్షిలో హైదరాబాద్ సాక్షి వక్ఫ్ ల్యాండ్ లో ఉంది కాబట్టి వీళ్ళు బిల్లుకు అగెనిస్ట్ గా ఓటేస్తున్నారని చెప్పారు. ఫస్ట్ అగెనిస్ట్ గా ఓటేసిన వాళ్ళు మళ్ళీ రాజ్యసభలో అంట బిల్లుకి ఫేవర్ గా ఓటేశామని చెప్పి అదొకటి ప్రాపగండ చేస్తున్నారు. ఇదేదో సత్యం న్యూస్ అంట, ముస్లింలకు జగన్ జగన్ గారు వెన్నుపోటు అంట. ఇదంతా ఒకసారి ముస్లింస్ ప్రజా ప్రజానికానికి ఆలోచించమని కోరుతాను. అంటే రెండు నాలుకల ధోరణి చంద్రబాబు నాయుడు గారిది, రెండు నాలుకల ధోరణి. ఎందుకంటే మీకంతా తెలుసు, ఈసారి ముస్లిం సమాజం అనేది దగ్గర దగ్గర ముగ్గురు ఎమ్మెల్యేలు గెలిపించి మీకు పంపించారు. సరే, ఏదో ముస్లింస్ ఇంకా బాగా వీళ్ళు చేస్తారని చెప్పి ఆలోచిస్తే అంత వెన్నుపోటు రాజకీయం చంద్రబాబు నాయుడు అని చెప్పి నేను గట్టిగా తెలుపుతాను. ఎందుకంటే ఆయన వెన్నుపోటు రాజకీయాలు మనకంతా తెలుసు. ఫస్ట్ మామగారిని వెన్నుపోటు పొడిచాడు, దాని తర్వాత బామర్దులను వెన్నుపోటు పొడిచాడు, దాని తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా వెన్నుపోటు పొడిచే చరిత్ర చంద్రబాబు నాయుడు గారు మీదే కదా అని చెప్పి నేను గట్టిగా తెలుపుతాను. కాబట్టి ముఖ్యంగా ఒకసారి క్లియర్ గా ఆలోచించండి. మా ఇప్పుడు ఆల్రెడీ నిన్న కూడా మన ఎంపీ వైవి సుబ్బారెడ్డి గారు ఛాలెంజ్ చేశారు, మీరు ప్రూవ్ చేయండి మన వైఎస్ఆర్సీపీ పార్టీ రాజ్యసభలో అగెనిస్ట్ గా ఓటేసిందని చెప్పి మీరు ప్రాపగండా చేస్తున్నారు, సోషల్ మీడియాలో మీరు పంపుతున్నారు. కాబట్టి ఇది ఆల్రెడీ వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఛాలెంజ్ చేశారు. కాబట్టి ఇప్పుడు ఏం అర్థమవుతలేదు తెలుగుదేశం పార్టీలో ఉండే పార్టీలో నాయకులు. అలాగే కాబట్టి ముఖ్యంగా ఒకటి ఆలోచించండి, నితీష్ కుమార్ పార్టీ ఏదైతే ఉందో జేడీయూ పార్టీ, అది మనం వక్ఫ్ బోర్డుకి ఫేవర్ గా ఓటేసిందని తెలుసుకున్న వాళ్ళు ఇమీడియట్ గా చాలా మంది రిజైన్ చేస్తున్నారు. నేను చూసి మీరు నాలుగు లీడర్లు, పెద్ద పెద్ద లీడర్లు మన అగెనిస్ట్ గా ఉన్నారు, పార్టీకి రిజైన్ చేస్తున్నారు. ఆ విధంగానే తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులు నేను ఒకే మాట చెప్తున్నాను, ఎందుకంటే మన వక్ఫ్ బిల్లుకి ఫేవర్ గా చంద్రబాబు నాయుడు ఓటేశాడు, జనసేన ఓటేసింది. కాబట్టి తెలుగుదేశంలో ఉండే నాయకులకు, జనసేనలో ఉండే ముస్లిం నాయకులకు ఒకే మాట చెప్తున్నాను, మీరు బయటకు రాగలరా? బయటకు రాగలరు రాక వచ్చి దీని ఈ బిల్లు కోసం మరి పోరాటం పోరాటం చేద్దామా అని చెప్పి నేను మీకంతా సవాల్ ఇస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారో అది చేస్తారో. నేను ముందుగానే చెప్పాము, ఎందుకంటే మేము వచ్చి ఈ బిల్లుకి అగేనిస్ట్ గా ఉంటామని. ఇంకోటి ఏమిటంటే మనకంతా తెలుసు, ఇప్పుడు మామూలుగా దేవాదాయ శాఖ ఉంది హిందూ హిందూ సోదరుల కోసం ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ఎందుకంటే దీంట్లో ముస్లిం రావాలని ఎవరు కోరుకోరు. ఎందుకంటే వాళ్ళ మత ఆచారాలు, వాళ్ళ మత ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో హిందూ సోదరులకి ఎక్కువ తెలుసు. కాబట్టి దాంట్లో ఇప్పుడు దేవాదాయ శాఖలో ముస్లిం చేరడం చేర్చడం అనేది హాస్యాస్పదం. అలాగే ఇప్పుడు మా వక్ఫ్ బోర్డులు అంట ఈ చంద్రబాబు నాయుడు గారు, ఈ జనసేన అంట వీళ్ళు వీళ్ళు ఏం ఏం ప్లాన్ చేస్తున్నారంటే మా ఇతర మతస్థుల్ని కూడా చేర్చమని వాళ్ళు బిల్లు పాస్ చేపిస్తున్నారు. కాబట్టి ఇది ఎంతవరకు సమంజసం అని నేను మీకంతా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ముస్లిం సమాజం ఆలోచించాలా, ఏదైతే మా యొక్క వక్ఫ్ ల్యాండ్ లో ఇద్దరు వచ్చి అన్ని మతస్థులు వచ్చి బోర్డు మెంబర్లుగా ఉండాలంట. కాబట్టి ఇదంతా హాస్యాస్పదం. మొత్తం స్టేట్ లో ఉండే మైనార్టీస్ అంతా తెలిసిపోయింది. చంద్రబాబు నాయుడు గారు మీరు ఎంత అన్యాయం చేశారో మైనార్టీస్ మైనార్టీస్ అంతా తెలిసిపోయింది. ముస్లిం సోదరులు నిన్న అంటే మొన్న రాజ్యసభలో కూడా బిల్లు పాస్ అయితే ఇమీడియట్ గా ముస్లిం సోదరులంతా రోడ్డు మీదకి వచ్చేసారు. నేను జుమా నమాజ్ తర్వాత ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ లో ధర్నా జరిగింది, ప్రతి ఒక్క కాన్స్టిట్యూషన్ లో ధర్నా జరిగింది. ఎందుకంటే ముస్లింలు గొంతును నలిపేస్తున్నారు, నల్ల చట్టాల్లో తేవడంలో ఆ బీజేపీతో పాటుగా తెలుగుదేశం జనసేన వాళ్ళు పనిచేస్తున్నారని చెప్పి బాగా ప్రాపగండ అయింది. కాబట్టి నేను ఒకే ముస్లిం సమాజాన్ని కోరుకుంటున్నాను, మీరంతా ఆలోచించండి. మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్తారో అది చేస్తారు. ఇంకోటి మన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్లాన్ ఏంటంటే మన హజ్ది ఎంబార్కేషన్ పాయింట్. ఒక చిన్న మాట చెప్తున్నాను, ఎంతో కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు రిక్వెస్ట్ చేస్తే రిక్వెస్ట్ చేసి రిక్వెస్ట్ చేసి హజ్ ఎంబ ఎంబార్కేషన్ పాయింట్ ఇక్కడ విజయవాడకి తీసుకొచ్చారు. తీసుకొస్తే ఈయన వచ్చిన తెలుగుదేశం వచ్చిన నాలుగు నెలలకే దాన్ని తీసేశారు. దాని గురించి మాట్లాడే నాదు లేడు. దాని గురించి తెలుగుదేశంలోని నాయకులు కూడా నోరు మెదపడం లేదు. అంటే ఆంధ్రప్రదేశ్ లో ఎవరైతే హాజీలు హజ్కి వెళ్తారో వాళ్ళకి వెళ్ళాలంటే హైదరాబాద్కి వెళ్ళాలి, వెళ్ళాలంటే బెంగళూరుకి వెళ్ళాలి. అటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ముస్లిం సంక్షేమానికి ఇంతకుముందు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు దోహదపడ్డారు. దాని తర్వాత ఆయన రక్తం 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 పంచుకుని పుట్టిన కొడుగా జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకు సహాయపడ్డారు. ఎన్నో స్కీములు అంటే ఏదైతే మేనిఫెస్టోలో చెప్పాడో అది చూసి చూపించిన చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలుపుకుంటూ, కానీ మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తారో అది చేయరు. ఈసారైనా ముస్లిం సమాజం గమనించండి. అల్హమ్దులిల్లా దీని ఈ యొక్క అంటే వక్ఫ్ వక్ఫ్ సంబంధించిన ఏదైతే ఉందో దాన్ని మొత్తం స్టేట్ వైడ్ గా ఇంకా మా మా నాయకుడు గారు వచ్చిన తర్వాత మాట్లాడి ఇంకా చాలా పెద్ద ఎత్తుగా దీన్ని ప్రజల్లో తీసుకెళ్తాం, మైనార్టీ సోదరులు తీసుకెళ్తామని చెప్పుకుంటూ.
जज़ाकल्लाह, शुक्रिया, अल्लाह हाफिज। सारे मुसलमान भाइयों को, उलमा को, जम्मतुल उलमा को और इसी तरह मुस्लिम पर्सनल लॉ बोर्ड वालों को, सारे मुस्लिम हमारे बहनों को, भाइयों को, सबसे मैं गुजारिश करता हूं, ये जो बिल लाए हैं चंद्रबाबू नायडू लाए हैं, इधर लोकसभा में भी उनकी एमपी फेवर से वोट डाले हैं, इसी तरह और पार्लियामेंट में भी उनको फेवर वोट डाले हैं और ये बिल पास हुआ है। ये समझ लीजिए, अगर मुसलमानों पे अगर मोहब्बत होती तो भी वोट नहीं डालता था चंद्रबाबू नायडू ने। और इसी के लिए मुसलमानों की मोहब्बत इनके दिल में नहीं है। मुसलमान वजूद में आना, मुसलमान गिर जाना, मुसलमान तबाह बर्बाद हो जाने का प्लान चंद्रबाबू नायडू कर रहे हैं। इसके लिए ये बात तो भी आप लोग समझिए, हमारे वाई एस राजशेखर रेड्डी साहब का खून है जगन मोहन रेड्डी साहब ने, उन साहब ने वादा किया हम असेंबली में पार्लियामेंट में भी वोट खिलाफ करेंगे और राज्यसभा में भी वोट खिलाफ करेंगे। अल्हम्दुलिल्लाह हमारे मिथुन रेड्डी साहब, वाई सुब्बा रेड्डी साहब उधर लोकसभा में भी बिल अगेंस्ट करे, उधर राज्यसभा में हम बिल अगेंस्ट करें। इसके लिए आपसे गुजारिश करता हूं मैं, सारे लोग ये बात समझिए और अल्लाह के अल्लाह के वास्ते हम जो बात कहते हैं वो सच है। इसके लिए जोर से आवाज लगाएं, ये बिल को हम लोग इंशाअल्लाह ताला सुप्रीम कोर्ट में भी चैलेंज करने का इंशाअल्लाह ताला वादा करता हूं। शुक्रिया, जज़ाकल्लाह, अल्लाह हाफ़िज़।